వ్యభిచారం అంటే ఏంటి? ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. భార్య ఉండగా భర్త ఇంకొక ఆమెతో సెక్స్లో పాల్గొనడమే వ్యభిచారం. ఆ భర్త ఉండగా భార్య ఇంకొక ఇంకొకరితో సెక్స్లో పాల్గొనడమే వ్యభిచారం. ప్రపంచంలో మనుషులందరికీ దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. ఎవరు ఇష్టమున్నట్టు వారు జీవించవచ్చు. కానీ ఆ స్వేచ్ఛలో పాపం చేస్తానంటే దేవుడు ఊరుకుంటాడా? చూడండి, బైక్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఏమనిపించదు, కానీ అది వెళ్ళి ఎదుటి వారికి గుద్దుకోగానే వాని హృదయంలో భయం పుడుతుంది. అంటే తప్పు జరిగిపోయింది కాబట్టి భయం పుడుతుంది. అందుకే చాలామంది ఆ వ్యభిచారం చేసినాక వానికి ఉండే భయం వేరే ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అని ఆకాశమును, భూమిని, సముద్రములో సమస్త సృష్టిని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. చాలామంది దేవుడు లేడు అనుకొని ఆ తప్పు చేస్తూ ఉంటారు ఈరోజు. కనుక స్వేచ్ఛలో చాలామంది ఈరోజు తప్పు చేస్తున్నారు. దేవుడు ఎవరిని విడిచిపెట్టడండి. ఈ లోకంలో ఉన్న దొంగతనం చేస్తేనే పోలీసులు వచ్చి తీసుకొని జైల్లో వేస్తున్నారు. అదొక నియమం, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఈ లోకంలో ఉన్న ఈ మనుషులే విడిచిపెడతలేరు, మనల్ని పుట్టించిన దేవుడు మనల్ని ఎలా విడిచిపెడతాడు చెప్పండి? కనుక అన్నిటికన్నా భయంకరమైన పాపం ఏదంటే వ్యభిచారం. నీ భార్యతో నువ్వు తృప్తి చెందు, ఎదుటివాని భార్యను ముట్టుకుంటా అంటే, ఎదుటి దాని భార్య భర్తను నువ్వు ముట్టుకుంటా అంటే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నువ్వేమని కానీ ఈ ఈ చండాలమైన పని చేస్తే మాత్రం నీ నీ జీవితం భయంకరమైన స్థితిలో పోతుంది. ఇక దాని నుండి ఎవరు నిన్ను కాపాడలేరు. బైబిల్లో మీరు చూడండి, చాలామంది పాపం చేస్తారు, ఎవరిని దేవుడు విడిచిపెట్టలేదు. తగిన శిక్ష వరకు భయంకరమైన శిక్షలేస్తారు వానికి.